అండి ఉసిరికాయ నీళ్ళ పచ్చడిని లాస్ట్ వీడియోలో నా ఛానల్లో పోస్ట్ చేశాను. అది ఎవరైనా చూడకపోతే అది చూడండి. అలాగే టుడే వచ్చి ఉసిరికాయ ముక్కల పచ్చడి అండి. వన్ ఇయర్ వరకు ఇది నిలవ ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. చిన్నగా ముక్కలు కోసుకొని ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఉప్పు, కారం, ఆవపిండి ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని ముక్కలకి కలుపుకోవడమే. కలుపుకున్న తర్వాత నూనె మరిగించుకొని ఇంగు, పోపు, నూనె అన్నీ కలిపి కరివేపాకు, ఆవాలు అన్నీ వేసుకుని, జీలకర్ర వేయకూడదు. ఆవాలు ఆవాలు ఇంగువ, కరివేపాకు ఈ మూడు వేసుకొని నూనె కాగిన తర్వాత చల్లారిన తర్వాత ఈ ముక్కల మీద పోసుకొని ఆవకాయలాగా కలుపుకోవడం. సేమ్ ఆవకాయ ప్రొసీజరే. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో పులుపు కోసం చింతపండు కానీ నిమ్మకాయ కానీ యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం చింతపండు కొంచెం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాయల పరంగా పిల్లలు తినలేరు కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆవకాయ చిన్న ఆవకాయ పెట్టుకుంటారు కదా, అట్లా చిన్న ఆవకాయలాగా దీన్ని కూడా పెట్టుకోవచ్చు. వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కానీ సండే ఆదివారం పూట ఉసిరికాయ తినకూడదంటారు, పేరు చెప్పకూడదంటారు పెద్దలు. మీకు ఎవరికైనా తెలుసా ఎందుకు?